రాత్రిపూట గోళ్లను కట్ చేయొద్దని పెద్దలు చెప్తారు. దీని వెనుకున్న కారణం ఏంటో తెలుసా? మనం పాటించే అనేక అలవాట్లకు సంబంధించి పెద్దలు అనేక విషయాలను చెబుతుంటారు. వాటిలో రాత్రిపూట గోళ్లను తీయొద్దనే ఒక నియమం. దీన్ని చిన్నప్పటి నుంచి చాలా మంది వినే ఉంటారు. ఎవరైనా రాత్రిపూట గోళ్లను తీస్తుంటే అలా చేయొద్దని పెద్దలు వారిస్తుంటారు. అయితే అసలు చేయొద్దని, అలా చేయొద్దని చెప్పడం వెనుకున్న కారణం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడంటే మనకు గోల్డ్ కట్ చేసుకునేందుకు నెయిల్ కటర్స్ ఉన్నాయి. కానీ పూర్వం అందుకు గాను బ్లేడ్లను వాడేవాళ్ళు. రాత్రిళ్ళ సమయంలో అప్పట్లో కరెంట్ ఉండేది కాదు, కేవలం దీపాలను పెట్టుకునేవారు. కాబట్టి రాత్రిపూట చీకటిగా ఉంటుంది. కాబట్టి గోళ్లను తీస్తే బ్లేడ్ తో వేళ్లకు ఘాట్లు పడేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి రాత్రిపూట గోళ్లను తీయొద్దని అందుకు చెప్పేవారు. ఇక ఇప్పుడు టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది కాబట్టి మంత్ర తంత్రాలను ఎవరూ నమ్మడం లేదు. కానీ పూర్వం వీటిని ప్రజలు ఎక్కువగా నమ్మేవారు. రాత్రుళ్ళు మంత్రగాళ్ళు తిరుగుతూ ఉంటారని, అలాంటి సమయంలో గోళ్లను తీస్తే వారు ఆ గోళ్లను తీసుకెళ్లి చేతబళ్ళు చేస్తారని నమ్మేవారు. కాబట్టి గోళ్లను రాత్రిపూట తీయొద్దని చెప్పేవారు. ఇక దీని వెనుక ఉన్నటువంటి ఇంకొక కోణం ఏంటంటే, గోళ్లను జ్యోతిష్యం, వాస్తు ప్రకారం శల్య దోషం కింద భావిస్తారు. రాత్రిపూట గోళ్లను తీస్తే వాటిని సరిగ్గా పడేయకపోతే అవి మన ఇంటి చుట్టుపక్కల నేలలోనే ఉండిపోయేందుకు అవకాశం ఉంటుంది. దీంతో శల్య దోషం ఏర్పడుతుంది. అది మంచిది కాదని, కాబట్టి రాత్రిపూట గోళ్లను తీయొద్దని చెబుతారు. రాత్రిపూట అప్పట్లో కరెంట్ ఉండేది కాదు కాబట్టి గోళ్లను తీసి ఎక్కడంటే అక్కడ వేస్తే అవి కాళ్లలో లేదంటే తినే ఆహార పదార్థాల్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి రాదని చెప్పేసి చెప్పేవారు. సో ఈ విధంగా ఇన్ని కారణాల రీత్యా రాత్రిపూట గోళ్లు తీయొద్దని చెప్తారు.